దగదర్తి తహసీల్దార్ పాలకృష్ణ ఇంటిపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. పాలకృష్ణ నివాసం, కార్యాలయం, సహచరుల ఇళ్లపై ఏకకాలంలో ఏసీబీ ఇన్ఛార్జి డీఎస్పీ రామకృష్ణుడు ఆధ్వర్యంలో దాడులు సాగాయి. ఇక ఇదే అంశంపై టైలర్స్ కాలనీలో తహసీల్దార్ నివాసం నుంచి మా ప్రతినిధి కోనార్క వివరాలు అందిస్తారు.
రాష్ట్రంలో ఏసీబీ అధికారులు తమ దాడుల జోరును పెంచినట్టుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం చూస్తున్నట్టయితే దగదర్తి తహసీల్దార్ పాలకృష్ణ ఇంటిపై అధికారులు దాడులు చేస్తున్నారు. అధిక ఆదాయం ఉన్న నేపథ్యంలో ఈ పరిస్థితుల్లో వచ్చిన ఫిర్యాదును అనుసరించి ఆయన ఆస్తులపై దాడులు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి టైలర్స్ కాలనీ ఉన్నటువంటి అతని ఇంటి వద్ద ఉన్నాం. అయితే ఇక్కడ ఆయన ఇంటి వద్ద నుంచి ఇక్కడ ఆయన దగదర్తిలో విధులు నిర్వహిస్తున్నటువంటి కూడా ఇక్కడ ఏదైతే ఈ ఇల్లు ఉందో ఈ ఇంట్లో ఆయన నివాసం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ ఇంటి వద్ద ఉదయం ఏడు గంటల నుంచి కూడా అధికారులు ఇక్కడ దాడులు చేయడం అనేది జరుగుతుంది. దీంతో పాటు కూడా దగదర్తి తహసీల్దార్ కార్యాలయంలోనూ అలాగే బుచ్చి సొంత ఊరైనటువంటి బుచ్చిలోనూ అక్కడ నిర్వహించడం జరిగింది. మరోవైపు కొండపాలెం గేట్ వద్ద కూడా ఏకకాలంలో ఈ దాడులు అనేది నిర్వహిస్తున్నారు. డిఎస్ ఏసీబీ డిఎస్పీ ఇన్ఛార్జ్ రామకృష్ణుడు ఆధ్వర్యంలో ఈ దాడులన్నీ కూడా జరుగుతున్నాయి. నాలుగు ప్రాంతాల్లో కూడా ఏకకాలంలో దాడులు చేయడంతో ఉదయం నుంచి ఇప్పటి వరకు వరుసగా దాడులు జరుగుతున్నాయి. సిఐ విజయ్ కుమార్ అలాగే వెంకటేశ్వర్లు కూడా వాళ్ళు ఈ దాడులన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే మరిపాడుకు సంబంధించి డీసీపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ అటెండర్పై కూడా దాడి చేయడం, అలాగే అతని నుంచి ఆ అక్రమాస్తులను గుర్తించడం జరిగింది. మరోవైపు చూస్తున్నట్టయితే దానికి ముందు నాయుడుపేట పోలీస్ అధికారిపై కూడా దాడి అధికారులు దాడులు చేసి తనిఖీలు నిర్వహించి అధిక ఆస్తులు ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పాలకృష్ణ ఇంటిపై కూడా దాడులు చేయడం జరిగింది. అలాగే ఇతని ఇంటితో పాటు కూడా ఇతని వ్యాగ వ్యాపార భాగస్వాములుగా చెప్పుకుంటున్నటువంటి కొంతమంది ఇళ్లను కూడా ఏకకాలంలో దాడులు నిర్వహించడంలో వాటి వద్ద ఉన్నటువంటి అన్ని ఆస్తులను వాళ్ళు గుర్తించి అక్కడ లోపల ఏమేమి ఉన్నాయి, వాళ్ళ ఆస్తి పత్రాలు కానీ బంగారం కానీ నగదు కానీ అసలు ఏముంది, ఎంతెంత ఉంది, వారి ఆదాయ ఆదాయ వ్యవహారాల పరిస్థితి ఏంటనేది వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటితో పాటు ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ టైలర్స్ కాలనీ వద్ద కూడా ఉదయం నుంచి సందడి ఉంది. అధికారులంతా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఏసీబీ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంటి వద్ద దాడులు చేస్తూ మొత్తానికి అక్కడ లెక్కలు తీయడం అనేది జరుగుతుంది. ఈ లెక్కలన్నింటినీ పరిశీలించిన తర్వాత ఈ విషయాలన్నింటినీ కూడా సాయంత్రం అధికారులు మీడియాకు తెలియజేసేందుకు సన్నద్ధంగా ఉన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ నాలుగు ప్రాంతాల్లో ప్రస్తుతం ఏకకాలంలో జరుగుతున్నాయి. మరోవైపు చూస్తున్నట్టయితే వీరందరూ కలిసి సాయంత్రం వీటన్నిటిని ఎంతవరకు వచ్చింది, ఈ లెక్కలు ఎంతవరకు తేలుతాయనే విషయాన్ని మీడియాకు తెలియజేసేందుకు ఏసీబీ డిఎస్పీ రామకృష్ణుడు తెలియజేస్తారని తెలుస్తోంది. కెమెరామెన్ నాయబ్తో కోణార్క, N three Nellore.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.